హాయ్ అండి అందరికీ, ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను. ఎలా అమ్మవారిని రెడీ చేశాను అనేది ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name family time with Jeashan. ఇంకా మార్నింగే లేచి ఇంకా అమ్మవారి కోసం ప్రసాదాలన్నీ రెడీ చేస్తున్నాను. మార్నింగ్ ఇంకా ఫోర్కే లేచాను. అసలు ఇంకా టైం ఉండదని చెప్పేసి ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అనేసి అనుకున్నాము. ఇంకా మార్నింగే ఇంకా టెంపుల్కి బయలుదేరేసేయాలి అని చెప్పేసి ఇంకా మార్నింగే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు అన్నీ రెడీ చేసేస్తున్నాను. ఇంకా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అమ్మవారి కోసము. జేషన్, స్నానం అయిపోయిందా?
అయిపోయింది.
ఇంత మార్నింగే లేచేసినావు, పైకే లేచేసినాడు జేషన్, లేపేసినాం కదా. ఎవరు లేపింది?
S T T
Teja లేపేసిందా? ఎందుకు ఎందుకు లేపేసింది పైకి నిన్ను?
D T
చెప్పు. స్నానం చేసేసుకున్నావా? స్నానం అయిపోయిందా చెప్పు. కాలా ఇంకా స్నానం కాలేదా? అయిందా కాదా చెప్పు. స్నానం పోసుకోలేదా? పోసుకున్నావా లేదా చెప్పు. పోసుకోవాలా, బ్యాగ్ గుబ్బోడు చేసాను. రాళ్ళు పోసుకోవాలా, బ్రష్ చేసుకోవాలా కదా.
చేస్తున్నా.
మళ్ళీ చేసుకున్నాను చెప్పు. తల చూడు, ఇంకా ఆర్ల టైం ఉంది. ఇంక జేసికి పోదామా? జేసి గుడికి పోదామా? నాన్న రెడీ అయిపోయినాడేమో అడుగు. జేసి గుడికి పోయేసి వచ్చి మళ్ళీ మనము లత్తి ఉండదన్న తగులు.
దయ్య దయ్య
మళ్ళీ అమ్మవారికి ఇది శారీ కడదాం. ఓకే, కుచ్చులు పోసి పెట్టినా కదా. మళ్ళీ అమ్మవారికి వచ్చాను రెడీ చేసేసి. ఓకేనా? ఓకే. నిద్ర వస్తుంది దేశానికి, నిద్ర వచ్చింది. మనం చేసి రెడీ చేసుకుంటే లేట్ అయిపోతానా? నాన్న బిన్న రెడీగా మనకు బయలుదేరుదాం. జేషన్ ఫస్టా నాన్న ఫస్టా? జేషన్ ఫస్టా? ఏంది ఇదే? సరే. జేషన్ అయితే ఇంకా ఫైవ్ కే లేపేసాము. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా మేమైతే సిక్స్కి అట్లా బయలుదేరేసాము టెంపుల్కి. ఇంకా మళ్ళీ వచ్చి అమ్మవారిని రెడీ చేసుకోవాలి, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికి స్టార్ట్ అయిపోయి ఉంటుంది అభిషేకాలన్నీ అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరేసాము. మా ఇంటి దగ్గర నుండి టెన్ మినిట్స్ పడుతుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ రోజు శ్రవణ నక్షత్రం అవడం వల్ల స్వామివారికి అభిషేకాలు అవన్నీ ఇంకా చేస్తున్నారు. ఇంకా జేషన్ పుట్టింది కూడా శ్రవణ నక్షత్రంలో అని చెప్పేసి ఇంకా అభిషేకానికి ఇంకా చేపిస్తున్నాము. ఇంకా అభిషేకానికి అయితే జనాలు చాలామంది అయితే వచ్చేసారు. ఇంకా ఆ రోజు శ్రవణ నక్షత్రం కావడంతో చాలామంది అభిషేకానికి కట్టారు. ఇంకా అసలు ప్లేసే లేదు కూర్చోవడానికి, చాలామంది అయితే వచ్చేసారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా స్వామివారిని చాలా చక్కగా అలంకరించారు.
ఇంకా స్వామివారిని దర్శించుకొని ఇంకా ఇంటికి బయలుదేరేసాము. అప్పటికి నైన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా బయలుదేరేసాము. అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత
ఈ జేషను దర్శనం కూడా సరిగా చేయించుకొని ఇలా ఏడుస్తే ఏడుస్తానే ఉన్నాడు ఈ రోజంతా. చూడండి, ఇప్పుడు కూడా ఏడుస్తానే ఉన్నాడు. ఇట్లాంటి పిల్లలతో పోతే ఇట్లే. ఏం లేదా.
ఇంకా ఇంటికి వచ్చి ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవడానికి ఇంకా అన్నీ పెట్టేసుకుంటున్నాము. అప్పటికి ఇంకా నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా మనం పూజ చేసాము స్టార్ట్ చేసేందుకు ఇంకా లేట్ అవుతుందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. ఇంకా జేషన్ బాబు అయితే టీవీ పెట్టేసి టీవీలో చూస్తూ ఉన్నాడు.
టెంపుల్ ఇంటి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అమ్మవారిని ఇంకా రెడీ చేస్తున్నాము. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మొత్తం ఎలా ఉందో లుక్ చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇలా రెడీ చేశాను. ఇంకా తర్వాత మొత్తం అంతా పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసుకుంటాను, అప్పుడు చూపిస్తాను. లైక్ ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel family time with Jeashan.
ఇంకా అమ్మవారిని అంతా పూర్తిగా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా కలసము, పసుపు వినాయకుని చేసుకున్నాను. ఇంకా పసుపు పూజ చేయడానికి ఇంకా పసుపు వినాయకుని అన్ని గాజులు, పసుపు, కడ్డీలు, కర్పూరము, ప్రసాదాలన్నీ అమ్మవారి ముందర పెట్టేసుకున్నాను. ఇంకా పూజ ఒకటే స్టార్ట్ చేయాలి. ఇంకా జయేష్ని అయితే నేను పెట్టిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి తీసేస్తున్నాడు, వెళ్ళి అమ్మవారిని అయితే లాగేస్తున్నాడు. ఇంకా వద్దు జయేషన్ అంటే ఇంకా చెప్పిన మాట అస్సలు వినడం లేదు, అక్కడికే వెళ్ళి నిలబడుతున్నాడు.
లేదు. ఇప్పుడు పూర్తి చేద్దా పూర్తి.
కూర్చో కూర్చో, నేను వేసినప్పుడు వేస్తా, కూర్చో, దిగు ఇక్కడ కూర్చో. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి.
టీచర్
ఓం పవిత్రాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత హృదయప్రదాయ
టీచర్ టీచర్
సాయంత్రం వరకు ఉండాలి అట్లే, లేదా జేజి కొడతాడు నిన్ను.
నమః, ఓం సత్యాయ నమః, ఓం విభూ విభూత్యాయ నమః, ఓం సురవయ నమః, ఓం పరమాత్మ కామిన్యై నమః, ఓం వాచై నమః, ఓం పద్మలాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుభ శుచాయ నమః.
టీచర్.
ఓం స్వా స్వాహాయ నమః. ఓం స్వంద్యాయ నమః. ఓం సుతాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. దీప్యాయ నమః. ఓం లోకశోక వినాశిన్యాయ నమః. ఓం ధర్మ నిర్మలాయ నమః. ఓం కారుణ్యాయ నమః. ఓం లోకమాత్రాయ నమః. ఓం పద్మ పద్మప్రియాయ నమః. ఓం పద్మవాహిన్యై నమః. ఓం పద్మాఖ్యాయ నమః. ఓం పద్మసుందర్యాయ నమః. ఓం పద్ పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమ్యాయ నమః. ఓం పద్మ పద్మలాధరాయ నమః. ఓం దైవిన్యాయ నమః. ఓం పద్మిన్యాయ నమః. ఓం పద్మగన్యాయ నమః. ఓం పుణ్యగన్యాయ నమః. ఓం శుక్రప్రసన్యాయ నమః.
అమ్మ అమ్మ పూజ చేద్దాము చేద్దాము.
ఓం ప్రసాదివిన్యాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యాయ నమః. ఓం జన్యాయ సంపన్యాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. ఓం మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మి
హలో సార్, ఓ సార్,
ఓం శ్రీ వరలక్ష్మి నమః.
జషన్ జషన్ ఏం చేస్తున్నావు? జేజీ చెప్తాను నీ పైన చెప్పేదా? గంట కొట్టు కొట్టు, బళ్ళు కొడతాను చేసిన. హారతి తీసుకో. గల్ల పంపిస్తాను మేము మారితే పూజ చేసుకోవాలంటే
అమ్మ డబ్బా
కట్టుకున్నాను, నేను కట్టుకున్నాను. కట్టు వీడియో తీస్తాను కదా. స్మైల్ చిన్న స్మైల్. దగ్గరికి రా.
జషన్ ఏమవుతా?
పూజ చేసేసాను.
పూజ చేయదు.
ఇది జయస్కి అక్షంతలేసి, ఇవి అక్షంతలేసి జయస్కి వెయ్యి అవి అవి ఇంకా మొక్కు జయస్కి.
ఏడున్నారు డబ్బులు?
జయేష్ నుండి డబ్బులు ఉన్నాయి అంట.
రారా ఇట్లా వచ్చాయి. పన్ను కూడా ముక్కు పో.
జయం బొట్టున్నా పొట్టున్నా
ఇంకా మళ్ళీ వచ్చావు, మళ్ళీ వచ్చావు కలిసి అంటే
తుద్దుంది దేది తుద్దుంది దేది.
ఏ కూర్చోందా?
ఈ ఇయర్ అయితే ఇలా సింపుల్గా అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయ్యింది. జేషన్ జేజ్ బాగుందా?
బాగుంది బాగుంది
ఎవరు ఎవరు చేసింది?
ఎవరు లేకుండా చేసి
జేజ్
బాగుంది.
జేసన్ చేసినాడా? చేసిన చేసింది జేజ్ చేసింది కాదంట. ఇంతటితో మా పూజ కంప్లీట్ అయిపోయింది. మా ఆయన ఆఫీస్ చేసుకుంటాను, టైం అయిపోయింది.
ఆఫీస్ చేసుకోదా?
ఏం చేసుకుంటాను? ఓ పక్క తింటా, ఓ పక్క ఆఫీస్ చేసుకుంటాను. లేట్ అయిపోయింది అనేసి. ఎస్, నువ్వు నువ్వేం చేస్తాను?
తింటాను.
తింటా అన్నావా?
బొమ్మ బజ్జి
బొమ్మలు నీకు ఇరవై నాలుగు గంటలు బొమ్మలే. జేజ్ ఎవరు చేసింది?
చేస్తానా
జేషన్ చేసినాడా? నేనుగా చేసింది. అవంతా చేసి పెట్టింది ఎవరు?
కదా
మళ్ళీ చేసిన అంటాను.
చేస్తున్నా
ఏంది జేషన్ రెడీ చేయించినాడంటప్పా. ఎవరిని చెప్తే నిజంగా నమ్ముతారు. జేషనే చేయించినాడంటే కదా, జేషనే చేయించినాడు నాకు మొత్తం అంతా హెల్ప్ అంతా చేసినే చేసినాడు. వాళ్ళ నాన్న కూడా చేయలేవు, అంతా చేసినే చేయించిన నాకు కదా. అంతేనావా? నువ్వు చేయించినావు నాకు,
నేను ఉన్న కూర్చొని ఆడుకుంటా.
నువ్వు ఆడుకుంటున్నావు, జేషన్ నాకు చేయించినాడు అంతేనా?
అంతే అంతే
ఎటు చెప్పు, అంతేనా?
అంతే అంతే.
అంతేనా? అంతేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదని చెప్తా.
చెప్పు,
చేయండి, డెబ్బై చేస్తుంది, చేతు
షేర్ చేయండి.
డెబ్బై చేతుంది, చేయండి. Bye bye friends.
Bye friends. Bye చెప్పాను. బాయ్.
Bye.
చూడ అయిపోయింది.
బాయ్ అమ్మా.
చెప్తున్నా.
చెప్పేస్తే ఏంది?
వీడియో తీసానా చెప్పు, మళ్ళీ వీడియో తీసాను, మళ్ళీ చెప్పు.
మాటలు నేర్చావు బాగా, కోపం కూడా వచ్చింది.
చెప్పు. బాయ్.
బాయ్.
ఇంకా మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని కొందరిని పిలిచి ఇంకా తాంబూలం ఇచ్చాను. ఇంకా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చింది, ఇంకా అమ్మాయికి ఇచ్చాను. ఇంకా మళ్ళీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా నేను తాంబూలం తీసుకున్నాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నెక్స్ట్ డే వీడియో శనివారము అని చెప్పేసి ఇంకా తలస్నానం చేసేసుకొని ఇంకా అమ్మవారిని పూజ చేసుకొని ఇంకా శ్రావణ శనివారం అని చెప్పి శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని ఇంకా అమ్మవారిని ఈవినింగ్ అలా తీసేసాము.